Jagan రాక కోసం చాలా ఆతృతగా ఎదురు చూస్తున్నారు వైసీపీ నాయకులు. Jagan వచ్చిన తర్వాత ఆయన భవిష్యత్తు ప్రణాళిక ఎలా సిద్ధం చేస్తారు అనేది ప్రతి కార్యకర్త ఎదురు చూస్తున్నారు. Jagan లండన్ వెళ్ళిన తర్వాత చాలా పరిణామాలే చోటు చేసుకున్నాయి. దావోస్ పర్యటన కానీ, దావోస్ నుంచి ఏం తీసుకురాకుండా రావడం, అలాగే జగన్మోహన్ రెడ్డి పరిపాలన వల్లే జగన్మోహన్ రెడ్డి వల్లే పరిశ్రమలు రావట్లేదు అని చెప్పడం, అలాగే డిప్యూటీ సీఎం సీఎం హోదాలకు సంబంధించి చర్చ రావడం, విజయసాయి రెడ్డి రాజీనామా చేయడం, అలాగే కార్యకర్తలు కూడా జగన్మోహన్ రెడ్డి టూర్ కోసం ఎదురు చూడడం, ప్రజలు, ఇవన్నీ కూడా అంటే భవిష్యత్తు కార్యాచరణకు సంబంధించి వైసీపీ భవిష్యత్తు ప్రణాళిక ఏంటి అనేది ఒక్క జగన్మోహన్ రెడ్డి మాత్రమే. ఎందుకంటే వైసీపీలో పార్టీకి సంబంధించి నిర్ణయం తీసుకునే రెండో వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఒకటి నుంచి పది, పదకొండు, ఇరవై వరకు జగన్మోహన్ రెడ్డి పేరే వినిపిస్తుంది, వేరే ఎవరి పేర్లు వినిపించవు. ఆ స్థాయి నాయకులు లేరు. ఆ స్థాయి ఇప్పుడు మొన్న మధ్య సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాత్రం పిలుపునిస్తా ఉంటారు, అప్పుడప్పుడు మాట్లాడుతూ ఉంటారు. అది కూడా ఆయన పిలుపునిచ్చిన వార్త కూడా ఎక్కడో సాక్షిలో ఒక మూల చిన్న కాలం ఐటమ్గా వస్తుంది కానీ బ్యానర్ పేజీలో అయితే రాదు. జగన్మోహన్ రెడ్డి మాట్లాడిందే వస్తుంది, బ్యానర్ పేజ్ అంతా కూడా Chandrababu ను విమర్శించడానికో లేదంటే దేనికో వేరే దానికి వాడతారు. కానీ వాళ్ళ పార్టీకి సంబంధించి నిర్ణయాలు తీసుకున్నప్పుడు ఆ క్రియాశీలక నిర్ణయం Jagan తప్ప ఎవరు తీసుకున్నా కూడా ఆ పార్టీలో ఆ పత్రికలో రాయరు. మరి అదేంటో తెలియదు. అంటే ఆ పార్టీ కూడా వేరే నాయకులను యాక్సెప్ట్ చేయదు, ఏదైనా ఆ పత్రిక కూడా వేరే నాయకులను యాక్సెప్ట్ చేయదు. ఏదైనా జగనే జగనే Jagan చెప్పాలి. అలాగే Jagan కూడా వేరే వాళ్ళకి ఛాన్స్ ఇవ్వరు, అవకాశం ఇవ్వరు. అలాగని వేరే వాళ్ళు ఎవరు కూడా Jagan కాదని మాట్లాడరు, నిర్ణయం తీసుకోరు, ప్రాంతీయ పార్టీ కాబట్టి. జాతీయ పార్టీలు అంటే వేరే విషయం. ఇప్పుడు అదే అందుకని ఇవన్నీ క్లారిటీ రావాలంటే Jagan రావాలి. వీటన్నిటి మీద ఏ నిర్ణయం తీసుకుంటారు, పార్టీ ఎలా ముందుకు వెళ్ళాలి, అసలు ఏం మాట్లాడాలి అనేది కూడా పార్టీ స్టాండ్ ఏంటి అనేది ఇప్పుడు కొంతమంది సీనియర్ నాయకులు డిసైడ్ చేస్తున్నా Jagan మనసులో ఆలోచన ఏంటి, Jagan మనసులో మాట ఏంటి అనేది ఆయన పబ్లిక్గా వినిపించగలిగితే ప్రజలకు అలాగే వైసీపీ కార్యకర్తలు కూడా క్లారిటీ వస్తుంది. మరి ఆయన ఎప్పుడు వస్తారు, ఏం మాట్లాడతారు అనేది చూడాలి.